దయగల పిల్లి, నీకు ఎలాగైనా సాయం చేయాలనుకున్నా. ఇక్కడికి దగ్గరలోని మనుషులందరూ ఈ ఊరి పెద్ద పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఆ విందుకి అందరినీ పిలిచాడు ఈ ఊరి పెద్ద. అక్కడికి మనం కూడా వెళ్దాం అని రకరకాల పిండి వంటలు, కోడి, వేట కూడా కోసారంట. అయ్యో, చెప్తుంటే నా నోరు ఊరిపోతుంది. నేను కడుపు నిండా ఆహారం తిని చాలా రోజులయ్యింది. వేటంటున్నావు, కూరంటున్నావు, నాకు చాలా ఇష్టం. మనం కూడా వెళ్దాం అంది నక్క. ఆనందంతో పిల్లి వెంట నక్క వెళ్ళింది. ఇంటి దగ్గరికి వెళ్ళాక ఇద్దరూ కలిసి జాగ్రత్తగా లోపలికి వెళ్ళారు. మిఠాయిలు, కోడి మాంసం, వేట మాంసం దొరికినంత తిన్నారు. ఆహారం తింటూ ఆలోచిస్తుంది నక్క. ఇప్పుడు ఎలా బయటికి వెళ్ళాలి? ఈ మనుషులు చూస్తే ఏంటి పరిస్థితి?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.